నమ్రతను మించిపోయేలా ఉంది సితార. తనను చూస్తే మాత్రం ప్రతి ఒక్కరికి మతిపోవాల్సిందే. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాలలో బిజీగా ఉంటే మాత్రం నమ్రత అలాగే సితార ఇద్దరు కలిసి ముంబైలో మెరిసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. బయట పెద్దగా కనిపించినప్పటికీ కూడా ఎక్కువగా ఈ మధ్యలో మాత్రం ముంబైలోనే కనిపించారు. ప్రముఖ పాప్ సింగర్ దువాలిపా కన్సర్ట్కి హాజరైన నమ్రత అలాగే సితార ఇద్దరు కూడా బ్లాక్ అండ్ బ్లాక్ అవుట్ఫిట్స్తో కనిపించారు. ఇక వారిద్దరిని చూస్తే మతిపోతుంది. ప్రస్తుతం సితార టీనేజ్ అమ్మాయి అయినప్పటికీ డ్యాన్సుల్లో మంచి ప్రావీణ్యం సంపాదించింది. ఎత్తు, అందంలో తల్లిదండ్రులను మించిపోయేలా ఇప్పుడే కనిపిస్తూ ఉంది. ఇక చూస్తుంటే అందం విషయంలో కూడా సూపర్ స్టార్ మహేష్ బాబుని మించిపోతుందేమో అని అభిమానులు అయితే తెగ మాట్లాడుకుంటున్నారు. ఇక వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నిజంగా సితార మాత్రం చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన అమ్మాయి అని చెప్పొచ్చు. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబుతో కానీ నమ్రతో కానీ ఎటు వెళ్ళినా కూడా ఇద్దరు కూడా సితారనే ఎక్కువగా తీసుకుని వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక సితార మరి తన యొక్క అవుట్ఫిట్స్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సితార చాలా అందంగా ఉంది, నమ్రతను మించిపోయేలా ఉంది అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.